ఈ మధ్యకాలంలో ఎక్కువగా న్యాయవాదులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ సంఖ్య పెరిగిపోతూ ఉన్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఒక న్యాయవాదిని హత్య చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మొత్తం దేశవ్యాప్తంగా కూడా అడ్వకేట్లకు సంబంధించినటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే అమలు చేయాలంటూ కూడా ర్యాలీలు జరిగాయి. సో ఈ నేపథ్యంలో ఆ డిమాండ్ ఇంకా రోజు రోజుకు ఊపందుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అసలు నిజంగా ఈ ప్రొటెక్షన్ బిల్లులో ఏముంది, ఎందుకు ప్రభుత్వాలు దీన్ని అమలు చేయడంలో జాప్యం చేస్తున్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూస్తూ ఉన్నాం దాడులు అనేవి పెరిగిపోతున్నాయి, అడ్వకేట్ల పైన కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఏంటి నిజంగా ఆ దాడుల వెనుక కారణాలు ఏమనుకోవచ్చు? నిజంగా ఇది వృత్తిపరమైనటువంటి దాడులు అనుకోవచ్చా, ఎట్లా ఉంటుంది?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రవణ్ గారు, అసలు అడ్వకేట్స్ మీద అటాక్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే we are the law keepers, we are the court officers.
అవును,
మేము అసలు ఈ న్యాయ వ్యవస్థని కాపాడే వాళ్ళం మేము. సో మాలాంటి వాళ్ళ మీద మేము చేసే పనులు మా జాబ్ అది, మా డ్యూటీ అది. మేము ఒక కేసు తీసుకుని ఏం చేసినా న్యాయాన్ని కాపాడటానికి మేము పనిచేస్తాం.
అవును,
సో అలాంటి మా మీద మేము చేసే పని ద్వారా మా మీద అటాక్ చేయడం అనేది చాలా తప్పది.
ఓకే,
ఎందుకంటే మమ్మల్ని మా పనిని చేసుకొని ఇవ్వకుండా ప్లస్ మేము చేసే పని వల్ల మమ్మల్ని మీరు అటాక్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నేను ఒక పార్టీకి నేను కేసు తీసుకున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఆ పార్టీ కోసం వాళ్ళ నా క్లయింట్ నా క్లయింట్ కోసం నేను బాగా కష్టపడతాను, వాళ్ళ తరపున నేను వాదిస్తాను.
అవును,
సో అది అవతల పార్టీకి నచ్చకపోతే అవతల పార్టీ వాళ్ళు దాని పరంగా మన మీద ఫిజికల్ అటాక్ చేయడం అనేది చాలా తప్పది.
అవును,
సో ఈ యొక్క దీని గురించే ఇవాళ రోజు మనం చూసుకుంటే మొన్న రీసెంట్గా జరిగిన వామన్ రావు advocate వామన్ రావు దంపతుల హత్యలు కానీ, మొన్న రీసెంట్గా జరిగిన ఈ ఇజ్రాయెల్ గారి సీనియర్ advocate ఇజ్రాయెల్ గారి హత్య కానీ, ఇవన్నీ చూస్తుంటే అదే అనిపిస్తుంది.
అవును,
వీళ్ళిద్దరిదే కాదు, ఇది మన తెలుగు స్టేట్స్లో అయింది.
అవును,
అదే మనం వేరే చోట్ల వేరే రాష్ట్రాలు చూసుకుంటే ఇంకా కోకోలలో చాలా అటాక్స్ అవుతున్నాయి అడ్వకేట్స్ మీద కానీ, వాళ్ళ యొక్క జీవితాల మీద చాలా అటాక్స్ అయ్యి వాళ్ళని చంపేయడము, లేకపోతే వాళ్ళని చాలా సివియర్గా కొట్టడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అది which which is very condemnable and అసలు అది కండెమ్ చేయాలి అండ్ ఖండించాలి.
ఓకే,
ప్రభుత్వాలు ఫస్ట్ దాన్ని ఖండించి అలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్స్ మీద ఉంది, సెంట్రల్ గవర్నమెంట్స్ మీద కూడా ఉంది.
ఓకే,
ఫస్ట్ థింగ్ అది. అండ్ సెకండ్ థింగ్, ఇవాళ రోజు మనం అందరూ మాట్లాడేది ఏంటంటే ప్రతిసారి ఈ యొక్క ఇలాంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడల్లా మనం అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఆ బిల్లు గురించి మాట్లాడతాము, కొన్ని రోజులు ఇంటర్వ్యూలు ఇస్తాము, దాని తర్వాత అందరం మర్చిపోతాము.
అవును, అవును,
కానీ నిజంగా అసలు ఆ లా కీపర్స్, ఈ కోర్ట్ ఆఫీసర్స్ అయినా ఈ అడ్వకేట్స్ గురించి నిజంగా పట్టించుకునే ఒక గవర్నమెంట్స్ నిజంగా ముందుకు రావట్లేదు.
ఓకే,
ఎందుకంటే ఇవాళ రోజు శ్రవణ్ గారు మనం చూసుకుంటే పోలీస్ వారికి ప్రొటెక్షన్ ఉంది బాగానే.
ఓకే,
లాస్ట్కి మన judiciary, all due respect with to our judiciary, జుడిషియరీకి కూడా బాగానే వాళ్ళకి కూడా ఒక మంచి ప్రోటోకాల్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంది.
ప్రొటెక్షన్, అవును,
కానీ కేసులు తీసుకొని ఫిజికల్గా ఫీల్డ్లో ఉండే అసలైన లాయర్స్కి మాత్రం ఒక ప్రొటెక్షన్ లేదు.
ఓకే,
సో వాళ్ళే ని నిత్యం ఎంతో ఆపదల నుంచి లేకపోతే ఎన్నో ఈ ఇష్యూస్లో ఫైట్ చేసుకుంటూ వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఒక advocate అనే అతను నిత్యం ఒక సమరం లాగా ఉంటుంది ఒక advocate జీవితం.
అవును,
సో అలాంటి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది మినిమం సోషల్ రెస్పాన్సిబిలిటీ అది. సో అలాంటి వాళ్ళకి మినిమం, అందులో ఈ కాలంలో ముఖ్యంగా ఎప్పుడైతే అడ్వకేట్స్ మీద ఇంత ఇంత దారుణాలు జరుగుతున్నాయి, ఇంత అటాక్స్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఒక అడ్వకేట్స్ ప్రొటెక్షన్ బిల్ అనేది పాస్ అవ్వాలి. అండ్ ఖచ్చితంగా మాలాంటి లాయర్స్కి ఎక్కువ ప్రొటెక్షన్ ఉండాలనేది మా వాదన.
అవును, ఓకే,
ఎందుకంటే ఇవాళ చూసుకుంటే శ్రవణ్ గారు, పోలీస్ వారికి కానీ ఎవరికైనా కానీ గన్ లైసెన్స్ అనేది గన్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అలాంటివన్నీ ఉంటాయి.
అవును.
సో మేమేమంటామంటే అట్లీస్ట్ ఈ senior lawyers and high level high profile cases and sensational cases చేసే లాంటి లాయర్స్ ఉంటారు కదా మా దాంట్లో.
అవును.
సో అలాంటి వాళ్ళకి అట్లీస్ట్ గన్ లైసెన్స్ ఇచ్చేవి సెల్ఫ్ డిఫెన్స్ కోసం, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ దీంట్లో ఆపదలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఒక పెద్ద పెద్ద కేసులు, ఒక టెర్రరిస్టుల కేసు, ఒక టెర్రరిజం సంబంధించిన కేసులు కానీ, ఒక పెద్ద పెద్ద హై ప్రొఫైల్ మర్డర్ కేసుల్లో కానీ అలాంటి వాటిలో కానీ advocates they are more at danger. So అలాంటి వాళ్ళకి, అలాంటి పెద్ద పెద్ద కేసులు చేసే వాళ్ళకి అట్లీస్ట్ మీరు గన్ లైసెన్సులు ఇవ్వడం సులువుగా చేయడం వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అలాంటివి చేయడం.
okay. ఓకే.
ఎందుకంటే పొలిటీషియన్స్ కూడా మీరు ఆఖరికి సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఈజీగా ఇస్తున్నారు ఇది గన్స్ కానీ అలాంటిది.
అవును.
అలాంటిది న్యాయాన్ని కాపాడే మా అలాంటి సీనియర్ అడ్వకేట్స్కి ఖచ్చితంగా గన్ లైసెన్స్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇవ్వడంలో తప్పులేదు.
అవును.
అది అదొకటి. అది అది కాకుండా ముఖ్యంగా ఒక మంచి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇలాంటి ఏ అడ్వకేట్కైనా సరే మంచి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అండ్ ముఖ్యంగా లా లాయర్ల మీద అటాక్ చేసే వాళ్ళ మీద కఠినాతి కఠిన కఠినమైన చర్యలు తీసుకోవాలి, స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఇంకా పెంచాలి.
ఓకే.
అలాంటివి చేస్తే అప్పుడు ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రతిపాదనలు కూడా అవే ఉన్నాయి.
Okay.
Strict pro strict stringent laws, severe punishments lawyers మీద అటాక్ చేసే వాళ్ళ మీద, అండ్ స్పెషల్ కోర్ట్స్, ముఖ్యంగా లాయర్ల మీద అటాక్ చేస్తే అలాంటి కేసుల కోసం స్పెషల్ కోర్ట్స్ని పెట్టి ఇమీడియట్గా ఫాస్ట్గా త్వరగా అవి ప్రాసిక్యూట్ అయ్యే విధంగా ఆ నిందితుల మీద వాళ్ళకి శిక్షలు తొందరగా పడే విధంగా స్పెషల్ కోర్ట్స్ లాయర్స్ కోసం.
Okay.
అండ్ లాయర్స్ని ఒకవేళ అటాక్ చేసినా వాళ్ళ జీవితానికి ఏమన్నా హానిగా తలపెట్టినా వాళ్ళకి compensation, at the same time rehabilitation, అంటే వాళ్ళని ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ కింద వేరే చోట పెడతాం కానీ వాళ్ళకి అన్నీ ఇవ్వడం కానీ సదుపాయాలు అవన్నీ.
Okay.
సో ఇలాంటివన్నీ జతపరచడం జరిగింది ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ దాంట్లో.
Okay.
So కానీ అది ఇంకా పాస్ కాలేదు, it's very unfortunate. అది తొందరలో పాస్ అవుతుంది. ఈ లాయర్స్కి ఇంకెక్కువ మాలాంటి లాయర్స్కి ప్రొటెక్షన్ దొరుకుతుంది ఈ బిల్లు ద్వారా అని చెప్పి మేము ఆశిస్తున్నాము.
ఓకే.
కానీ ఇప్పటికే మనం చూసుకుంటే చాలా స్టేట్స్, రాజస్థాన్ కానీ కర్ణాటక కానీ, వీళ్ళందరూ మేము కూడా వీటికి ఆమోగ్యం యోగ్యంగా ఉన్నాము, మీరు పాస్ చేస్తే మేమందరం కూడా దీన్ని సపోర్ట్ చేస్తాం, మా ఎంపీస్ కూడా పార్లమెంట్లో సపోర్ట్ చేస్తారని చెప్పి కర్ణాటక స్టేట్స్ కానీ రాజస్థాన్ స్టేట్స్ కానీ ఆల్రెడీ వీటిని సపోర్ట్ చేస్తూ ప్రతిపాదనలు చేయడం జరిగింది.
Okay.
So అవే కాకుండా ఇంకా చాలా స్టేట్స్ ఉన్నాయి.
ఓకే.
సో అదేవిధంగా అన్ని స్టేట్స్ ముందుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి కొద్దిగా ప్రతిపాదనలు ఇస్తే సో సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో తొందరగా ఈ బిల్లు పాస్ చేస్తుందని మా యొక్క ఆశ.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ బిల్లు రెడీ అయి ఉందని చెప్తున్నారు. సో అంటే ఎలాంటి రికమెండేషన్స్ ఈ బిల్లుకు సంబంధించిన కమిటీలు కానివ్వండి, ఇవన్నీ ఎప్పుడు ఏర్పడ్డాయి? సో ఎందుకు ప్రభుత్వం దీన్ని ఇంకా అమల్లోకి తీసుకురాకపోవడానికి కారణం ఏంటి?
ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో ఆల్రెడీ అడ్వకేట్స్ యాక్ట్ మనకి ఎప్పటి నుంచి ఉందండి, నైన్టీన్ సిక్స్టీస్ నుంచి అడ్వకేట్స్ యాక్ట్ ఉంది మనకి.
ఓకే.
సో ఆ అడ్వకేట్స్ యాక్ట్లోనే ఈ కొత్త ప్రతిపాదనలు కొత్త అమెండ్మెంట్స్ చేస్తూ ట్వంటీ ట్వంటీ త్రీలో కొత్త ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రొటెక్షన్ వైజ్, అంటే violence against advocates కింద వాళ్ళకి అది ఆ వైలెన్స్ ఉండకుండా అడ్వకేట్స్ని కాపాడే విధంగా, వాళ్ళకి సెక్యూరిటీ పెంచే విధంగా ఈ కొత్త ప్రొటెక్షన్ అమెండ్మెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది.
Okay
ట్వంటీ twenty త్రీలోనే ఈ డ్రాఫ్ట్ అయిపోయి రెడీగా ఉంది.
okay ఓకే
బట్ అందులో నేను చెప్పినట్టు స్పెషల్ కోర్ట్స్, అడ్వకేట్స్ మీద అటాక్స్ అయినప్పుడు ఆ కేసెస్ని డీల్ చేయడానికి అడ్వకేట్స్ కోసం special courts and stringent laws, అంటే ఎవరైతే అడ్వకేట్స్ మీద అటాక్ చేస్తారో వాళ్ళ మీద ఇంకా స్ట్రిక్ట్ పనిష్మెంట్స్, పదేళ్ళు పైన పనిష్ జైలు శిక్షలు, సివియర్ శిక్షలు, హెవీ ఫైన్స్ ఇలాంటివి.
okay
plus advocates ఎవరైతే బాధప బాధింపబడ్డారో అండ్ ఎవరైతే అటాక్ చేయబడ్డారో వాళ్ళకి ఏమైనా ప్రాణహాని జరిగినా లేకపోతే ఏమైనా ఏ ఏ హాని జరిగినా వాళ్ళకి కంపెన్సేషన్ ఇవ్వడం, గవర్నమెంట్ నుంచి కంపెన్సేషన్ ఇవ్వడము.
అవును
At the same time protection program, అంటే వాళ్ళని ఒక లైఫ్ థ్రెట్ ఉంది పలానా ఒక వేరే ముఠా నుంచో దేని నుంచో పలానా అడ్వకేట్స్కి, అలాంటి వాళ్ళకి ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ కింద వాళ్ళని వేరే చోట రిహాబిలిటేట్ చేయడము, ఒక సీక్రెట్ ప్లేస్కి కానీ సీక్రెట్ నివాసంలోకి కానీ, ఇలాంటివన్నీ చాలా జతపరచడం జరిగింది.
అవును ఓకే
సో ఇలాంటివన్నీ ఉండి అట్ the same time నేను చెప్పినట్టు గన్ లైసెన్స్ ఒకటి, ఆ గన్ లైసెన్స్ కూడా ఒక విధంగా వస్తే అంటే పెద్ద పెద్ద ప్రొఫైల్ హై ప్రొఫైల్ కేసెస్ చాలా ల్యాండ్ మార్క్ కేసెస్ చేసే వాళ్ళకి కొద్దిగా లైఫ్ థ్రెట్ ఎక్కువ ఉంటుంది అలాంటి లాయర్స్కి.
అవును
సో అలాంటి వాళ్ళకి కొద్దిగా సెక్యూరిటీని ఎక్కువ పెంచడము, ప్లస్ గన్ లైసెన్స్ కూడా కొద్దిగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇవ్వగలిగితే ఇంకా బాగుంటుంది అన్నది ఇలాంటి ప్రతిపాదనలు ఉన్నాయి.
అవును
సో వేచి చూడాలి ఏమవుతుందో.
ఓకే. అంటే జనరల్గా మనం చూసుకుంటే ఇప్పుడు ఈ అడ్వకేట్స్ అంతా కూడా జన ప్రైవేట్ వ్యక్తులే ఉంటారు. సో అంటే ఈ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన ఒక గ్రూప్కి నిజంగా ఇట్లా గవర్నమెంట్ అనేది ఒక ప్రొటెక్షన్ బిల్ తీసుకురావడం అనేది, యాక్ట్ తీసుకురావడం అనేది సాధ్యమయ్యేటువంటి పని అంటారు, లేదంటే వేరే గ్రూప్స్ కూడా డిమాండ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి?
సి అడ్వకేట్స్ అనేవాళ్ళు ప్రైవేట్ వ్యక్తులను ఎవరు చెప్పారు మీకు? We are the court officers, we are the law officers.
Okay
మేము ప్రైవేట్ వ్యక్తులం కాదు. ఒక advocate ని ఆల్రెడీ మాకున్న అడ్వకేట్స్ యాక్ట్ ప్రకారం మాకు చాలా మాకంటూ ప్రివిలేజెస్ ఉంటాయి.
ఓకే
మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేయడానికి ఉండదు. మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మెజిస్ట్రేట్ గారు వారెంట్ అవసరం, మెజిస్ట్రేట్ గారు పర్మిషన్ అవసరము ఏ కేసులో అయినా సరే.
ఓకే
సో ఇవన్నీ ఉంటాయి మాకంటూ, మాకుండే ప్రివిలేజెస్ మాకు ఉంటాయి, ఇప్పుడు ఉన్నాయి ఆల్రెడీ మాకు. అది కాదు, we are not an ordinary people, we are not private parties, we are advocates who are practicing.
okay
ఎప్పుడైతే మనం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఎన్రోల్ అవుతామో ఆ రోజు నుంచి మనం advocate గా డీమ్ అయి ఉంటాము. అండ్ ఒక advocate కి ఉండాల్సిన అడ్వకేట్స్ యాక్ట్ కింద మాకంటూ కొన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి, కానీ అవి సరిపోవట్లేదు.
ఓకే
నేను చెప్పేది ప్రొటెక్షన్ పరంగా అవి సరిపోవట్లేదు. అదేంటంటే ఇప్పుడు ఇట్లా ఫిజికల్గా జా డైరెక్ట్గా మా మీద వచ్చే అటాక్లు అవుతున్నప్పుడు ప్రొటెక్షన్ పరంగా ఇవి సరిపోవు. ఒక పోలీస్ వారికి గన్స్ ఉంటాయి వాళ్ళకి ప్రొటెక్షన్ చేసుకోవడానికి, judiciary కి పోలీసు వాళ్ళ సెక్యూరిటీ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అవును
కానీ అదే advocate కి ఎవరైతే ఫీల్డ్లో ఉంటాడో పోలీస్ వాళ్ళలాగా ఇట్లానే కష్టపడుతూ ఉంటాడో కోర్టులో కానీ బయట కానీ, మరి వాళ్ళకి కూడా ఏమైనా ఉండాలి కదా సెక్యూరిటీ కోసం.
అవును
సో దానికోసం ఇవాళ రోజు ఈ పోరాటం. ఎందుకంటే మనం చూస్తున్నప్పుడు డైరెక్ట్గా అడ్వకేట్స్ మీద అటాక్ చేయడం ఈజీ అయిపోతుంది, వాళ్ళని చంపే చంపేస్తున్న ఉదంతాలు చాలా అవుతున్నాయి.
అవును
అలాంటప్పుడు as I told you gun లైసెన్సులు కొద్దిగా ఇవ్వడము ఇలా హై ప్రొఫైల్ కేసెస్ చేసే వాళ్ళకి, అండ్ ఇంకెక్కువ సెక్యూరిటీలు పెంచడం అందరు అడ్వకేట్స్కి, అండ్ స్పెషల్ కోర్ట్స్ పెడతాం. advocate మీద ఏమైనా అటాక్ జరిగితే అలాంటి వాడి మీద ఇమీడియట్గా కఠినాతి కఠిన కఠినంగా శిక్షించడానికి స్పెషల్ కోర్టు పెట్టి ఆ స్పెషల్ కోర్టులో తొందరగా ఆ కేసులు అయ్యే విధంగా చేయడం, ఇలాంటివన్నీ ప్రతిపాదనలు ఉన్నాయి.
అవును ఓకే.
ఇంకా చాలా ప్రతిపాదనలు ఉన్నాయి, అవన్నీ పెడతాం జరిగింది. అలా చేయడం వల్ల అడ్వకేట్స్ మీరు కాపాడిన వాళ్ళు అవుతారు, అండ్ అడ్వకేట్స్ వాళ్ళ డ్యూటీ కూడా బాగా చేయగలుగుతారు, ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా చేయగలుగుతాం కదా. ఇప్పుడు మాకు ప్రొటెక్షన్ మంచిగా ఉందంటే మేము ఇంకా మంచిగా మా పనులు మనం చేసుకోగలుగుతాం. అదే ప్రొటెక్షన్ సరిగ్గా లేకపోతే మేము మమ్మల్ని కాపాడుకోవాలి, ఇంకా మా క్లయింట్స్ని కాపాడుకోగలుగుతాం, అలా కాదు కదా.
అవును.
సో ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్స్కి ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఉంది. సో తొందరగా స్టేట్ గవర్నమెంట్స్ అందరూ కలిసి ఆ ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్తే ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ బిల్ అనేది తొందరగా పాస్ అవుతుంది పార్లమెంట్లో. అప్పుడు నిజంగా దీనికి ఒక మంచి ఉదంతం కింద మనం దేశంలోనే ఒక మంచి ఉదంతం కింద దీన్ని చూపించచ్చు, అండ్ అడ్వకేట్స్ అందరూ మనం కాపాడిన వాళ్ళు అవుతాం అనేది మా ఉద్దేశం.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే న్యాయాన్ని కాపాడేటువంటి అడ్వకేట్లకి రక్షణ లేకుండా పోవడం అనేది ఒక నిజంగా ఒక శోచనీయమైనటువంటి మాట అని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఈ దీనికి సంబంధించిన ఈ ప్రొటెక్షన్కి సంబంధించిన బిల్లు ఆల్రెడీ రెడీ అయింది. దీన్ని అసెంబ్లీలో చర్చ తర్వాత ఆమోదమే ఇంకా మిగిలింది. సో అది తొందరగా జరిగితే ఎవరైతే ఇప్పుడు ప్రాణాలు కోల్పోతున్నటువంటి అడ్వకేట్లు కానివ్వండి, ఇప్పటికే చాలా నష్టపోయినటువంటి అడ్వకేట్లకు కూడా కొంతలో కొంతైనా లాభం జరిగేటువంటి అవకాశాలు ఉంది. ఇక ఇక మీదట న్యాయవాదులపై దాడులు చేయాలంటే కూడా అందరూ కూడా భయపడేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో తొందరగా ఈ బిల్లుని పాస్ చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని కృష్ణకాంత్ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రెసిడెంట్ అజయ్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.